ఆమెను చూసంటే సిగ్గుపడ, ఆమె నీకు లైన్ ఎత్తుంది నిన్నటి నుండి, నిన్నటి నుండి అది కూడా చెప్తున్నా.
ఏం మాట్లాడుతున్నా తెలుసా నేను మీకు?
మీరు ఎవరికైనా తెలియకుండా ఉంటారా?
వా,
Okay, thank you.
అలా అలా ఏం లేదు సిస్టర్.
ఏంటి మధ్యలో ఒప్పుకోకపోయినా పర్లేదు, చెల్ల అని మాత్రం మనకు ఫ్రెండ్ లా ట్రీట్ చేసినా పర్లేదు. నాకు బొచ్చడు మందల అందరున్నారు.
లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాటానికే లక్ష్మీ బావా లక్ష్మీ బావా పెళ్ళానైపోతా.
Happy birthday. అయ్యో ఏం లేదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు టీం మొత్తంలో నీకు ఒక్క ఒక్కగానొక్క చెల్లెలు అయిపోయింది కదరా పాపం, దానికి కొంచెం బాధ్యతలు పెరిగినాయి అంట.
చూసిన
బంగారం లాంటి నా చెల్లి ఉండగా నా గోల్డ్ ఎందుకే?
నీ ప్రాణాలకు ప్రాణానై ఉన్నా.
Hey guys, welcome back to our YouTube channel Jinnuthosonu. So guys, ఈరోజు ఒక స్పెషల్ వీడియో అనమాట, ఎందుకంటే రిషన్న బర్త్డే. సో ఈరోజు అంటే ప్రతి ఇయర్ నేను నేను సోను ఇద్దరం కలిసి అన్నకి కేక్ కట్ చేపించే వాళ్ళం. కానీ ఈరోజు నేను సింగిల్గా వెళ్ళి అన్నకి కేక్ కట్ చేపిద్దామని అనుకుంటున్నా. అండ్ గైస్, రిషన్న బర్త్డే అంటే అందరు రెడీ అవ్వాలి. టైం అయింది, నేను రెడీ కాలే, కానీ ఒక రీజన్తో రెడీ కాలే. ఈమె ఎందుకు రెడీ కాలే గైస్ అడగండి. ఈమె ఎందుకు
అయ్యో
గైస్, ఆమెకు ఒక రెస్పాన్సిబిలిటీ లేదు గైస్. ఇంకొక ఆమె లోపల స్నానం చేసుకొని ఇప్పుడే ఫ్రెష్ అప్.
మరి చూపి జయక చీర కట్టుకుంటుంది. సో గాయస్ జయ చీర కట్టుకుంటుంది చూపిమని చెప్తున్నా.
సో గైస్, ఆ అమ్మ ముఖాలు ఇట్లున్నాయని ఏమనుకోకండి, ఎందుకంటే చాలా ఆయిల్ ఆయిల్ పెట్టుకున్నాం గైస్, అందుకే మేము అలా ఉన్నాము.
మీరు రెడీ అయితే చాలా అందంగా ఉంటావు.
సో ఈరోజు రిషి అన్న బర్త్డే కాబట్టి హ్యాపీ బర్త్డే రిషి అన్న.
నువ్వు ఎప్పుడు
మాతో మాతో లైఫ్ లాంగ్ ఎప్పుడు ఇలానే ఉండాలి.
నువ్వు మీరుండాలి, వాడు ఉంటాడు, మీరుంటారా లేదా
మే మేము ఉంటాం, అర్థమే.
మీ ఆడపిల్లలు నమ్మకూడదు, నిన్ను నమ్మకూడదు, నిన్ను నమ్మకూడదు.
ఓ అంటే గాయస్, ఈమె ఆడపిల్ల కాదు, ఈమె ఆడపిల్ల కాదు గాయస్, ఈమె మొగోడు లెక్క పుట్టిన ఆడది.
సో
చెప్పు ఇప్పుడు సోను,
సో గాయస్ సరే గాయస్ చూద్దాం. రిషాన వదలకు, శ్రీ అన్న వదలకు చాలు, అదే హ్యాపీ.
నేను రిష్ అన్న శ్రీ అన్న నేను వదలను. ఈమె వదిలేస్తుందేమో గైస్, ఈమె మీద నాకు నమ్మకం లేదు. ఈమె పెళ్లి చేసుకొని ఇంకో ఈమె పెళ్లి చేసుకొని ఇంకో ఇంటికి పోయేది గైస్, అందుకే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది.
నాకంటే పెళ్లి జరగదా గాయస్? హలో
కానీ నేను పెళ్లి చేసుకున్నా, నేను ఇక్కడే ఉంటా అన్న వాళ్ళతో.
అవుతున్నాం అంటే పది ఇరవై నిమిషాలు.
సో గైస్, నేనైతే అన్నకి కేక్ కట్ చెప్పించి అన్నకు ఒక సర్ప్రైజ్ అయితే ఉంది.
సరే
ఆ సర్ప్రైజ్ ఏందో మీకు కూడా తెలియాలి అంటే ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో మేము ఫ్రెష్ అప్ అయిన తర్వాత మాకు ఇంకా చాలా గెస్ట్లు ఉన్నారు. కొంతమంది అయితే లేవలేరు, వాళ్ళైతే చాలా అమ్మో my God, వాళ్ళైతే విఐపీస్ అనమాట, ఇంకా లెవెల్ అనమాట. సో అందుకనే మేమంతా ఫ్రెష్ అప్ అయ్యి మేము వెళ్ళే టైంలో వాళ్ళని పలకరిద్దాము. దాని తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వీడియో ఇంకా కంటిన్యూ చేస్తాను. Bye guys.
Fresh up అయినా ఫ్రెష్ అప్ దానిలో ఉంటుంది. ఇది ఫ్రెష్ అప్ గురించి చెప్పింది.
Guys with makeup without makeup Mounika చూసుకోండి గైస్. అందుకే మేకప్ వేసుకోలేదు కాబట్టి ఆమె ముఖం దాచిపెట్టుకుంటుంది గైస్. మళ్ళీ నన్ను అంటుంది నేను ఎట్లున్నా నేను అందంగానే ఉంటా. ఈమె చూడండి గైస్, ఆమె డ్రెస్ బాగానే ఉంది గైస్, టాప్ లీగిన్ వేసుకుంది మంచిగా. ఓ దేవుడు, ఒక నిమిషం. జయక్క అయిపోయిందా? ఏం చేస్తున్నావు?
చూపిస్తాం ఒకసారి అని చెప్పు
ఇగో నేను వీడియో తీస్తున్నా, నువ్వు చీర కట్టుకున్నా చూపిస్తా తీయవా?
ఒక్కొక్కసారి. ఏ ఫ్యాన్స్ అడిగిర్రు,
అబ్బా ఫ్యాన్స్ అడిగిర్రు ఒక్కసారి ప్లీజ్, అబ్బా ప్లీజ్ తీయవా?
అరే చీర కట్టుకుంటే తప్ప. ఏ నువ్వు ఊరికే చూపి పోవే.
Okay guys bye. Ready అయిపోయింది.
చీరలు ముఖం మీద పెట్టకు.
సో గైస్ వీళ్ళందరూ మేకప్ లేకుండా ఇంత దరిద్రంగా ఉంటారు, మీరేమో చాలా అందంగా ఉంటారు అని అనుకుంటారు. సో గైస్ చూడండి ఇగో. సో గైస్ ఈమెనైతే చూడండి, ఈమెనైతే ఇంకా లేవలే. ఏ ప్రియా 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 లెవ్వే. సో గైస్ లెవ్వా అంటుంది గైస్. అక్క మౌనికక్క నేను ప్రియా లెవ్వు లెవ్వు అంటే లెవ్వా అంటుంది. ఏంది ఇప్పుడు?
ఎందుకే నేను బ్లౌజ్ కుట్లు ఇప్పేటప్పుడు
ఇప్పుడు చెప్పు నువ్వు, నువ్వు చెప్పు ఇప్పుడు నాకు తెలియదు.
రానే లేపు వచ్చిన లేపు నువ్వు రమ్మన్నావు పెద్ద మనిషిగా వచ్చిన
లేస్తలేదు లేస్తలేదు, లెవ్వా అంటుంది డైరెక్ట్.
ఎప్పు ఏ ప్రియా లేకు.
గైస్ చీర బాగుందా? ఎవరి కోసం కట్టుకున్నాను నేను మీకు కొద్ది క్షణంలో చెప్పబోతున్నాను.
Happy birthday Rishi Anna, first of all.
Thank you చెల్లి.
అట్లా సిగ్గు పడుకుంటే అనకరా, మంచిగా చెప్పొచ్చు కదా.
నా జీవితంలో నేను అమ్మాయిలతో మాట్లాడను, ఆడ సిగ్గు వల్లేను, ఏడ సిగ్గు వల్లేను. పడేదేదో వీడియోల ముందు పడుతున్నా, అది కూడా బర్త్డే రోజు పడుతున్నా, పడనీయండి.
ఓకే
నీకు ఎందుకు ఎంత కుళ్ళు నాకు అర్థం
సరే ఒక
కుళ్ళు కాదు,
కాదు.
నిమిషం పడవ ఒకసారి సిగ్గుపడవా?
ఆమెను చూసంటే సిగ్గుపడ, ఆమె నీకు లైన్ ఎత్తుంది నిన్నటి నుండి, నిన్నటి నుండి అది కూడా చెప్తున్నా.
పాడు ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నా?
ఆమె నిన్ను సిగ్గుపడుతుంది.
నువ్వెందుకు సిగ్గు పడుతున్నావు చెప్పించా?
ఆమె నీకోసం చీర నేను అట్లా కాదు, ఎందుకే ఈరోజు చీర అవసరం లేదంటే మీరు ఎవరు కట్టుకోకు నేను కట్టుకుంటా అంటే,
సిగ్గుపడుతున్నా ఆమె చెప్పేదానికి సిగ్గు అనిపిస్తున్నా.
నేను రిషి కోసం నేను కట్టుకుంటా అంటుంది.
ఎందుకంటే నేను రిషి కోసం కట్టుకుంటా అంటది.
అవును నీ బర్త్డేనే కదా ఇవాళ, అకేషన్ కట్టుకోరు కదా.
అయితే మేము కట్టుకోవాలి కదా, ఫస్ట్ నువ్వే కట్టుకుంటాను కదా.
ఫస్ట్ నేనే స్నానం చేసిన కాబట్టి.
కాదురా అట్లా ఆమె ఇంటెన్షన్ వేరే, తప్పుడు ఉద్దేశంతో నిన్ను తప్పుడు ఉద్దేశంతో చూస్తుంది, జాగ్రత్త ఉండు.
అవును రిషి, అవును వేరే ఉంది. ఏంటి
తప్పు తప్పు
ఏ వీడియో ముందున్నావు,
చేయవా? వీడియో ముందు అందరు ప్రజలందరూ తెలియాలి.
ఏం మాట్లాడుతున్నావు?
తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు సార్ మీరు అందరూ.
సద్దులే నన్ను సంబంధం లేదు, నన్ను లాగద్దు గురువు గారు. చెప్పండి.
చెప్పండి.
ఓకే మీరు కళ్ళు మూసుకొని ఒక గిఫ్ట్ ఇస్తా.
అరే అమ్మాయి మాట్లాడుతుంటారు.
తర్వాత అయిపోయింది, ఈ కంటెంట్లోకి వస్తా పో.
మాట్లాడరా పాపం.
ఏందన్నా నువ్వు?
పాపం ఎమోషనల్ గా ఎమోషనల్ అవుదాం అనుకుంటుంది.
బర్త్డే రోజు గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా,
విషయానికి
ఏది అమ్మాయినా
ఇచ్చినావు కదా, సరిపోదా?
ఏం మాట్లాడుతున్నా వీడియోల ముందు?
అమ్మాయినారా?
వీడు పిచ్చి పట్టింది ఏంది ఎంత తీసేపిరే.
ఏ కట్ చేసేది ఏది లేదు, ఓన్లీ అడ్రస్ చెప్పింది ఒకటే కట్.
చెప్పు ఆ చెప్పు.
నువ్వు కళ్ళు మూసుకొని గిఫ్ట్ ఇస్తా,
చెప్పు.
చేతులు పెట్టారు వద్దే.
చేతులు పెట్టు. అగ్గో ఎందుకన్నా అట్లా చేస్తావు?
సరే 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 కళ్ళు మూసుకో అమ్మా.
కళ్ళు మూసుకో.
ఏం ఇంత వెయిట్ ఉంది
అడొకటి దొంగి పోతాడేమో, నాకు అదే భయం అవుతుంది. శ్రీగడు వచ్చి
Open your eyes. Happy birthday.
అసలు? ఏముంది అది నా భయం,
అరే మీ బ్యా బొచ్చు బ్యాచ్ అబ్బాయిల బ్యాచ్ లో అనుకోకు, గల్లీ పోలీస్ అంటే గలీజ్ ఉంటది.
అదే నా భయం. సరే
మెడికల్ చూసా వాడికి ఎందుకు రా, వాడికి దూలా
Medical
కాదు కాదు వాడు వాడు తాగేసి వచ్చిందా?
ఇక మేము అంటే బూతులు అంటాడు. అవును నువ్వు నీ బర్త్డే
నైట్ నైట్ తాగింది అడిగి దిగలేదు ఇంకా.
పాపం ఎందుకురా వాడికి ఏదో థమ్స్అప్ తాగితే తాగిన దాంట్లో కలిపిరంటే వాడు బాధపడుతుండు పొద్దు పొద్దున ఫోన్ చేసి.
ఏంది ఇది? ఓ నా నాకు అవసరమైనవి నిజం.
ఇది ఒక్కటైనా నీ దగ్గర ఉంటుందా నాకు చెప్పవా? అందుకే నీకు అవసరమైన ఇచ్చింది.
నా నా ఫోన్లో ఐదు పర్సెంట్.
ఈయన ఫోన్లో ఎప్పుడు ఛార్జింగ్ ఉండదు గైస్, ఎప్పుడైనా సరే మా చార్జర్ పోయి మరీ ఛార్జింగ్ పెట్టుకుంటాడు.
అవును ఇదైతే చాలా బాధాకరం విషయం.
అరే మీకు క్వశ్చన్ చెప్పనా? నా ఫైవ్ పర్సెంట్ ఛార్జింగ్ ఎక్కింది అనుకో, ఇంకా చాలు ఫోన్ తీసేస్తా, ఛార్జింగ్ తీసేస్తా.
అందుకనే మా దగ్గరికి ఎప్పుడు రావద్దు అని చెప్పి నీకు నీది నీకే ఇచ్చేసిన.
ఓకే పవర్ బ్యాంక్ కొన్నావు, కానీ జున్ను కొనడం నాకు చాలా సర్ప్రైజింగ్గా ఆనందంగా ఉంది.
సర్ప్రైజ్ నాకే సర్ప్రైజింగ్ ఫస్ట్.
ఎందుకు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి
అంటే అయ్యో ఏం లేదులే
అంటే ఇప్పుడు ఇప్పుడు టీం మొత్తంలో నీకు ఒక్క ఒక్కగానొక్క చెల్లెలు అయిపోయింది కదరా పాపం, దానికి కొంచెం బాధ్యతలు పెరిగినాయి అంట.
సుష్మా.
కాలమాగి చూసిన అనుబంధమే ఇదిలే.
నిన్నట్టుండి ఏమంటది నాకు ఇప్పటి నుండి గిఫ్ట్లు బాధ్యతలు పెరిగినాయి.
అమ్మో రాఖీ తలుచుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
అప్పుడు గట్టిగా
నీకే కదా
అన్ని నాకే.
నా నా రెస్పాన్సిబిలిటీస్ పెరిగినాయి అంట.
చార్జర్ వచ్చింది, నైస్. ఇంకోటి
ఇంకోటి హైలైట్ రా అయితే గోల్డ్
బంగారం లాంటి నా చెల్లి ఉండగా నా గోల్డ్ ఎందుకే?
నీ ప్రాణాలకు ప్రాణానై ఉన్నా.
మరి ఒక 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 మర్దిని సెట్ చేయొచ్చుగా,
బామ్మర్దే
ఆ బొమ్మర్దిని సెట్ చేయొచ్చుగా. మంచిగా మంచిగా ఉండాలి, అందంగా ఉండాలి.
బంగారం లాంటి చెల్లి అడిగింది
ఏ ఏమైంది నీకు?
బంగారాన్ని చెల్లె అడిగింది.
చెల్లె కొంచెం బాధలో ఉంది కాబట్టి అట్లా.
చెల్లె బాధ కాదు, బాధ
ఎందుకు
పెట్టుకోవాలి. నువ్వు డైలాగ్స్ చెప్తావు కదరా నీకోసం.
ఎడిటింగ్ చేస్తావు కదా ఫోన్స్లలో.
నైస్.
అది కూడా ఎందుకు అంట. కానీ అన్ని సగం నేనే తెంగిపోతా వచ్చి అమ్మ వీడి దగ్గర ఉన్నప్పుడు సగం నేనే ఎత్తుకపోతా. ఫస్ట్ కూడా పెట్టరు, సెకండ్ కూడా పెట్టరు.
నిన్న ఈ వీడియోలో చెప్పాలి, ఎవరో మనోడు ఇచ్చాడు
ఒక ఫ్యాన్
ఇచ్చాడు, ఇచ్చింది, ఇచ్చారు, ఇచ్చారు.
ఇచ్చాడు వీడియో పరంగా ఇచ్చారు.
అబ్బాయి అమ్మాయి okay, it's okay, no problem.
తర్వాత ఏంది? ఓ my God,
ఇది ఉంటా అసలు. అరే చెప్తున్నా, నేను ఒక్కటి కూడా కనిపించదు.
ఈరోజు డేట్ ఇది ఈరోజు డేట్ గుర్తు పెట్టుకోండి, టూ డేస్ కూడా కాదు, ఈరోజు ఒక్క రోజుకే అవన్నీ పోతాయి.
టూ డేస్ ఆగండి అంతే.
వాచ్. అరే నేను నిజంగా నేను ఎప్పటి నుంటో కొందాం అనుకుంటున్నా, కానీ ఏంటంటే నా చేతిలో ఉన్నావు అనమాట. ఎంత కాస్ట్లీ కొన్నా నేను ఏంటంటే ఒక దగ్గరకు వచ్చినాను అనుకో, ఆడ పెడితే ఇంకా ఆడ పెట్టినట్టు ఇంకా అయిపోయింది, దాన్ని మర్చిపోయినట్టు నేను అట్లా అనమాట.
తీసేసావు
సో ఈ కేర్లెస్నెస్ వల్ల నేను వస్తువుల మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించా.
కానీ నేనే తీసుకొని వేసుకుంటా గైస్. ఈ చైన్ ఉంది కదా, gold chain, last time Venky అని తమ్ముడు ఇచ్చిండు, నేను ఇప్పటిదాకా నేనే వేసుకున్నా. కానీ అలా అట్లా నెగ్లెక్ట్ చేయొద్దు.
బాగుంది బేట, నిజంగా చాలా బాగుంది. నేను బ్లాక్లోనే తీసుకుందాం అనుకున్నా, ప్రామిస్.
నచ్చింది కదా నీకు,
చాలా బాగా నచ్చింది,
నేను అప్పటికి చెప్పినా వాడికి నచ్చుద్ది అని.
ఇది బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది ఇది.
పెట్టుకో, పోడగొట్టకు ప్లీజ్.
షూర్, అది ఆన్ చేయాలి కదా, ఆన్ చేయాలి.
అన్ని ఫోన్కి కనెక్ట్ చేసుకో.
ఓకే
ఏదైనా సజెషన్ ఇవ్వచ్చు కదా నీ నీ బర్త్డే రోజు మా అందరికి, మా ఫ్యాన్స్కి.
ఒకసారి లే కదా. Thank you so much,
అయితే చీర మీద కూర్చుంటున్నారు ఎందుకు? హ్యాపీ బర్త్డే అన్నావు.
thank you so much. చాలా హ్యాపీ అనిపించింది. అది జున్ను ఇవ్వడం ఇంకా హ్యాపీ అనిపించింది.
యాక్చువల్గా నేను గిఫ్ట్స్ ఇవ్వను ఎవరికి.
ఇవ్వను ఇవ్వను అనమాట చాలా వరకు అయితే జున్ను గిఫ్ట్
ఇప్పుడు శ్రీగడు అలుగుతాడు, మీకు తెలియదు.
ఎందుకు?
శ్రీ అన్నకి ఇంకా చాలా ప్రాబ్లం.
నీకు ఒకటి తెలుసా, నాకు శ్రీలో బాగా నచ్చింది ఏంది తెలుసా, శ్రీగడికి జున్ను అంటే చాలా ఇష్టం.
కల్మషమన్నది తెలియంది మా మమతల కలిమి.
అవును చాలా
నిజం.
అవును,
ఇష్టం.
వాడు ఎప్పుడన్నా నేను ఒకరోజు ఒకరోజు శ్రీని అడిగిన, ఏంట్రా అందరు వెళ్ళిపోతే తీసుకుంటారో మరి జున్ను కూడా ఏమన్నా, నాకు ఫస్ట్ జున్ను వెళ్ళిపోతాను, నాకు ఫస్ట్ నుండి అదే నీకు నీకు మచ్చ అయితే ప్రామిస్ వీళ్ళు ఎప్పుడో నేను గుడికి వెళ్ళిపోతారా అంటే టీంలో ఎవడు వెళ్ళిపోయినా నాకు ఫరక్ లేదు, కానీ జున్ను పోతే నేను బాధపడతానే, చాలా బాధపడతా అన్నాడు.
నాకు కూడా శ్రీ అన్న అంటే ఇష్టం. ఎప్పుడు నా మీదనే గైస్,
నేను ఇప్పటికి గుర్తు, నేను చాలాసార్లు నీకు మొన్న కూడా రిషి బాధ పక్కన పెడితే రిషికి తీసుకున్న స్టెప్ ఉంది, ఒకళ్ళ ఒకళ్ళకి చూపించాలనుకోడు, చూపిద్దాం అనుకోడు, కానీ ఇప్పుడు ఎమోషనల్గా ఎక్కువ నిమిషంలో కానీ అట్లా మాత్రం చేయకని చెప్పా.
గైస్ అట్లా కాదు, నేను చెప్తా దీనికి అర్థం కరెక్ట్ అర్థం కావట్లే. రిషి అన్న కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తాడు, శ్రీ అన్న మెచ్యూర్డ్ కనిపిస్తాడు కానీ చాలా childish mentality,
మెచ్యూర్డ్ week కొంచెం.
Childish mentality and emotional బాగా కనెక్ట్ అయిపోతాడు.
రిషి ఏంటంటే ఎవరు ఎక్కడున్నా మంచిగా ఉండాలి, నాకు సంబంధం లేదు, ఒకసారి నా సర్కిల్లో ఉంటే నేను కాపాడుకుంటా, నా వరకు వాళ్ళ కోసం నిల్చుంటాడు. అవుట్ ఆఫ్ వెళ్తే తిన్నావా బాగున్నావా అంత జాగ్రత్త ఓకే అని చెప్తాడు. కానీ శ్రీ అట్లా కాదు. జున్ను విషయంలో నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన, జున్ను విషయంలో శ్రీ వీక్
చాలా వీక్.
చాలా వీక్.
పెడుతుంది చూడు, వీక్ నిజంగా వీకే గైస్.
అరే నిజంగా యూస్ఫుల్ గిఫ్ట్స్ ఇచ్చారు మీరు నిజంగా.
నేను కాదు పాపం ఏమైనా ఇచ్చింది, నేను నీకు బంగారం ఇద్దాం అనుకున్నా, కానీ నా ఫ్రెండ్షిప్ నీకు దొరకమని నీకు బంగారం అనే వదిలేసా.
ఇదైతే
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం.
జోకు. సరే ఇది అక్కడికి వెళ్ళి పెట్టించుకో, ఓకే? ఇక్కడ పెట్టాలి, సో నీ సైజ్ కట్ చేసుకొని పెట్టించుకో, ఓకే?
సరే thank you so much ఇచ్చినందుకు. ఇంకేంది జయదేంది, నువ్వేం గిఫ్ట్లు తేలే?
ఇందులో ఒక్కటి పొగ, ఆమె రావడమే నీ గిఫ్ట్.
నన్ను వచ్చాను కదా, నన్ను వచ్చాను కదా.
అందరు అదే డైలాగ్ ఇందాక ఫోన్లో
అందరు సేమ్ లాగా
ఇగో అది మనసులో ఉంటది, అర్థమవుతుందా?
మాట్లాడినా.
వద్దు వద్దు.
డైలాగ్ కాదు, నీ మీద నాకున్న ఇష్టం కాదు.
మొన్న
ఎక్కడి నుండి ఎటో వెళ్తున్నాయా, నాకు భయంగా ఉందయా.
అందరికీ నీ మీదనే ఎందుకు ఉంటుందన్నా?
ఏ అట్లేం లేదన్నా.
కాదు, ఎందుకు ఎందుకు నేను నిన్ను నచ్చలేదా?
ఇప్పటి నుండి ఎస్ఐ టీంలోకి ఎవరు వచ్చినా కూడా రిషిని అన్నాను వీళ్ళొద్దు, జయలాగా ఫ్రెండ్ లాగా ట్రీట్ చేయండి. చూసినా నేను ఫ్రెండ్ లాగా అన్నాను, మళ్ళీ తప్ప.
మా మీతో వీడియో ఒప్పుకో, ఫస్ట్ వీళ్ళతో వీడియో ఒప్పుకున్నప్పుడే నా గుండె దడదడ కొట్టుకుంటుంది, ఏం మాట్లాడతారా అని.
ఏ లేదు, జస్ట్ ఫ్రెండే. హలో, నేను జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. నీకేమైనా ఉందా
నీకు
లేదు లేదు నాకేం
చెప్పు.
ఇంట్రెస్ట్ ఫీలింగ్ ఉందా?
లేదక్క, అక్క నాకేం లేదక్క.
నీకు
నీకు తెలుసా ఇది రిషి అమ్మో ఏజ్ బయట పెడితే మళ్ళీ ఫీల్ అవుతలేదు.
పెళ్లి చేసుకునే వయసు వచ్చేసింది,
చిన్న పిల్లాడు వీడు, ఇంకా చిన్న పిల్లాడు.
అవును గాయస్, నాకన్నా చిన్న.
కానీ ఒక్కటి కూడా చిన్న పిల్లల చేష్టలు ఉండవు.
నాకు ఇదంతా ఈ మొత్తం వీడియోలో నిజం చెప్తున్నా, నేను వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తున్నా.
జయ నిన్ను
ఎందుకు పిచ్చోళ్ళలాగా హాస్పిటల్ ఇంటి వచ్చి అంటారు.
అరే ఎక్సైటింగ్ రా, అంటే నీ బర్త్డే కదా మాత్రం
సరే ఎక్సైటింగ్ ఓకే
అంటే for the first time saris వేసుకున్నాం కదా అట్లా.
తీసుకో. సరే మాకు ఏదైనా మాకు ఏదైనా మో మేము కొన్ని విషయాలలో కొన్ని వీక్ అంటావా, మాకు ఏమైనా సజెషన్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. అంటే మేము ఎవరికైనా ఏదైనా చూపించాలని స్టేటస్లు పెట్టినా కానీ, లేకపోతే ఎవరి కోసమైనా మేము ఆలోచిస్తున్నామని వేరే వాళ్ళకి తెలియాలి, అలాంటిది మమ్మల్ని మా ఆలోచనలు చెడు ఆలోచనలు చంపే చెప్పేసి ఏదైనా మంచి సజెషన్స్ ఇవ్వు మాకు మంచిగా.
సజెషన్స్ ఇస్తా.
అంటే నువ్వు మోటివేషన్ రెడ్ బుల్ బీరే వేసిన సరే మంచి సజెషన్ ఏవా, అట్లా ఎట్లుండాలి, ఎట్లా తీసుకో
కానీ నువ్వు రెడ్ బుల్ తాగేసి వచ్చినావా? ఒర్లుతూనే ఉంది అప్పటికెళ్ళి. ఏం లేదు, మీ వర్క్ మీరు చేసుకోండి. మీలో ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా డైరెక్ట్గా ఆ పర్సన్ ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి క్లియర్ చేసుకోండి. మంచిగా ఉండండి, వీడియోలు చేసుకోండి, ఎంటర్టైన్ చేయండి, బూతులు తగ్గించండి, బూతులు మాట్లాడకండి.
నేను బూతులు మాట్లాడతాను ఎప్పుడైనా?
తగ్గవు, అది కష్టం రా, అది అది ఆనవాయితీగా వచ్చిన. సరే okay try రా, నీ లైఫ్ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా.
ఇగో this fellow this fellow
ఎటింది ఎటు ట్రాఫిక్ ఇది.
సరే ఓకే.
ఇది మీరు ఎవరి కార్లో? సీఎన్ కార్లో వచ్చారు కదా, ఆ అట్మాస్ఫియర్ అట్లా ఉంటుందిలే, పర్లేదు.
వాడే కొంచెం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
అయ్యా,
So anyway thank you so much Junnamma. And ఇప్పుడు మనం ఫుల్ ఎంజాయ్ చేద్దాం, పాటలు పెట్టుకుందాం, డాన్స్ చేద్దాం.
Love you all until and video చూడాలి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe జిన్నుతో Sonu.
Share and subscribe to Sonu. AD Sonu?
Sonu పాయడ్.
so వెళ్ళిపోయాడు.
పాపం వేరే, అరే నెక్స్ట్ ఇయర్ వరకు వేరే వాళ్ళన్నా చూసుకుంటే పెళ్ళన్నా చేయండి రా. ఈసారి లవ్వుకి వద్దు, లవ్వుకి వద్దు, డైరెక్ట్ పెళ్ళే.
నో, నేను పెళ్లి చేసుకోను ఇంకా. అసలు లవ్వద్దు, పెళ్ళొద్దు, ఏదొద్దు.
సరే.